మురుగు కాలువలు పొంగిపొర్లుతున్నాయని ఫిర్యాదు చేసి 20 రోజులు కమిషనర్ పట్టించుకోవడం లేదని బొల్లారం పట్టణ అధ్యక్షుడు కేజీఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి ఆరోపించారు. ఇప్పటికే ఇది మురుగు కాలువలో పడి పారిశుద్ధ కార్మికుడు నరసింహ దుర్మరణం చెందిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కమిషన్ కోసం మాత్రమే పనులు చేస్తారా, ఇలాంటి సమస్యలపై పట్టించుకోరా అని ఆనంద్ కృష్ణారెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
Anand Krishna Reddy, Bollaram BJP town president. నేను 12 రోజుల క్రితం మీకు ఒక వీడియో పంపించాను. గత నెల 15 రోజుల క్రితం ఇక్కడ మన మున్సిపాలిటీ పనిచేసే నరసింహ చనిపోయాడు. ఇదే ఇక్కడే చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇదే దారిలో మహిళలు, అక్కచెల్లెలు ఇదే దారిలో డ్యూటీకి వెళ్తారు. రోడ్డు చూడు, ఇదే గల్లీకించి చూడండి. మళ్ళా ఎవరు చనిపోవద్దు అని చెప్పి మీకు వీడియో పెట్టి పంపించాను. ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి పనులు కాలేవు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? ప్రజల సొమ్ము ప్రజల కోసం పని చేయకపోతే, ఖర్చు పెట్టకపోతే ఇంకెందుకు మేడం మీకు కమిషనర్? మీరు చెప్పండి. మళ్ళీ ఏదైనా దురదృష్టం జరగాల? చూడండి ఎంత కంపు, ఎంత గలీజు ఉంది. ఆ గలీజులకి వెళ్ళాలి మా అక్క చెల్లె డ్యూటీకి. చూడండి ఎంత కంపు. ఇక్కడే కాలనీ ఉంది, కాలనీ ఇదే పక్కన ఇల్లులు మొత్తం చూడండి. ఈ ఇల్లు వాళ్ళు మొత్తం చిన్నపిల్లలు మొత్తుకుంటున్నారు. ఎవరైనా చిన్నపిల్లలు ఆడుతూ ఆడుతూ దాంట్లో పడిపోయారనుకో చనిపోతారు. చనిపోయేదాకా మళ్ళీ చూస్తున్నారా? ఎందుకు?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.